HI ఫ్రెండ్స్, ఓ పదేళ్ళ కిందట జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీతో పంచుకుందామని, మీతో చెప్పాలని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. నాతో పాటు ఒక ఐదుగురు ఫ్రెండ్స్ బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది ట్రిప్కి. సరదాగా చిన్న టూర్ ప్రోగ్రాం పెట్టుకున్నాం. అయితే లాస్ట్ మూమెంట్లో నాకు వెళ్ళడానికి అవ్వక నేను ఆగిపోయాను. అయితే మా ఫ్రెండ్స్ నలుగురు వెళ్ళారు. నేను రాలేదని చాలా బాధపడ్డారు. సరే వెళ్ళండిరా మరి ఏం చేస్తామని చెప్పి అన్నాను. నెక్స్ట్ టైం కలిసి వెళ్దాంలే అన్నాను. వాళ్ళు నలుగురు వెళ్ళారు. అయితే బెంగళూరులో ఏవో చూడాల్సినవి చూశారు. ఒక లాడ్జ్లో ఉన్నారు. అది పెద్ద స్టార్ హోటల్. అందరూ రూమ్ తీసుకొని ఉన్నారు. లంచ్ టైం అయ్యాక కిందకి దిగారు హోటల్కి, రెస్టారెంట్లోకి. అది చాలా పెద్ద రెస్టారెంట్ అనమాట. అంతా హైఫైగా ఉంది. మన Taj hotel, Dolphin range hotel అనమాట, రెస్టారెంట్ అనమాట. అంతా వడ్డించే వాళ్ళు, అక్కడ వర్కర్స్ అందరూ డ్రెస్ కోడ్ తోటి చాలా గమ్మత్తుగా భలే ఉన్నారు. అంతా నీట్ అండ్ క్లీన్ అట చెప్పారు వాళ్ళు మా ఫ్రెండ్స్. అయితే నలుగురు వెళ్ళారు. వెళ్ళి ఒక సీట్లో కూర్చున్నారు, సిట్టింగ్ నలుగురు కూర్చున్నారు. ఇందులో వెయిటర్ వచ్చాడు, ఇంగ్లీష్లో అడుగుతున్నాడు, what you want sir అని చెప్పేసి. ఇక్కడ జరిగింది ఏంటంటే నలుగురిలో ముగ్గురు ఏదో టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నారు. అందులో ఒకడు సురేష్ అని వాడు ఆ వెయిటర్తో మాట్లాడుతున్నాడు. వీడి ఇంగ్లీష్ ఎలా ఉందంటే ఇటుకలు పేరుస్తున్నట్టు ఉంది. ఏదో వచ్చిరాని ఇంగ్లీష్లో కొడుతున్నాడు. వాళ్ళేమో ఆడేమో దుల్లగొడుతున్నాడు వెయిటర్ ఏమో. లాస్ట్కి వీడు బాధపడలేక, మా వాడు బాధపడలేక ఆ వెయిటరు బుక్ ఇచ్చాడు. బుక్లెట్ ఉంటుంది కదా, మెనూ బుక్ ఇచ్చి, చూడండి ఏది కావాలో ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్పేసి మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. మనోడు, ఒరే ఇలా బుక్ ఇచ్చి బుక్ ముఖం మీద పడి వెళ్ళిపోయాడురా, ఏం చేద్దాంరా అని వీళ్ళతో అడగాలి కదా, వీళ్ళతో మాట్లాడాలి కదా. పైనుంచి కింద వరకు అలా జరుపుకుంటూ వస్తున్నాడు. చూడు పాత సినిమాల్లో మన హీరో గారు ఏది మనకు రీజనబుల్గా వర్కౌట్ అవుతుందో అది ఆర్డర్ ఇద్దామని చెప్పేసి అలా వెతుక్కుంటూ వస్తాడు కదా. అలాగే మనోడు అలా తడుముకుంటూ తడుముకుంటూ వస్తే అన్నీ ఏడు వందల యాభైలు, ఆరు వందల యాభైలు, ఐదు వందల యాభైలు ఉన్నాయి. నూట యాభైలు, రెండు వందల యాభైలు ఏమున్నాయి. ఆ సూప్ అని అర్థమైంది మనోడికి. సూప్ మనకెందుకులే అని చెప్పేసి అలాగ అలాగే వెతికితే మూడు వందల యాభై రూపాయల్లో ఒక ఐటెం దగ్గర మనోడు సెట్ అయ్యాడు. ఆయన పిలిచాడు, కేకేశాడు, వచ్చాడు. ఇక వచ్చిరండి ఇంగ్లీష్లో ఇవి రెండు ప్లేట్లు తేరా బాబు అని చెప్పాడు.
Okay sir, thank you sir, nice order sir అని చెప్పేసి ఒంగోని నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. మరి వెంటనే రావు కదా, నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు దాటిపోద్ది కదా ఆర్డర్ ఇచ్చాక. ఈలోపు ఎదురుగా ఉన్న ఒక పికిలు ఉంటాయి కదా, పికిల్స్ పెడతారు కదా, ఈ నలుగురు ఆ పికిల్స్ ఖాళీ చేస్తారు ఆకలికి. లాస్ట్ గాడు రెండు చేతులతో రెండు ప్లేట్స్, వాటికి మళ్ళీ మూతలు రెండు ప్లేట్లతో మూతేసి నైస్గా నడుచుకుంటూ వస్తున్నాడు. వచ్చి టేబుల్ మీద పెట్టాడు. టేబుల్ మీద పెట్టి సర్వ్ చేయడానికి ముందే ప్లేట్లు సిద్ధం చేసి ఉండడం వల్ల ఆ ప్రాబ్లం లేదు. అంతేనండి, ఇంకా ప్లేట్ మూత ఓపెన్ చేసి ఇలా చూపించాడు అందులో ఐటమ్స్. నలుగురికి కళ్ళు తేలిపోయాయి. ఏంటనుకున్నారు అందులో ఉండే ఐటమ్స్? పండు మిరపకాయలు అంటే చూడు, పండు మిరపకాయలు ఎర్రగా, అవి వెనిగర్లో నానబెట్టినవి నాలుగు ఒక్కొక్క ప్లేట్కి. చిన్న ఉల్లిపాయలు వెనిగర్లో నానబెట్టినవి ఇంత కప్పుతోటి, క్యాబేజీ బుట్ట తరుగు, క్యారెట్ కోరేసి చిన్న ముక్కలు, బీట్రూట్ ముక్కలు, నెక్స్ట్ ఉప్పుడు బియ్యంతో తయారు చేసే అన్నం చిన్న కప్పుతోటి, ఆ పక్కనే చిన్న కప్పు పెరుగు, ఈ రకంగా ఉందంట ఫుడ్ ప్లేట్లోన. నలుగురు కళ్ళు తేలేసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. వాడేమో వీళ్ళని పట్టించుకోకుండా ఆడుకో రెండు మిరపకాయలు, ఈడుకో రెండు మిరపకాయలు, ఆడుకో మూడు ఉల్లిపాయలు, ఈడుకో మూడు ఉల్లిపాయలు ఇలా సర్దేసి thank you sir, next ఆర్డర్కి మళ్ళీ వస్తాను అని చెప్పి వాడు పోయాడు ఇంగ్లీష్లో మాట్లాడుకొని. వీళ్ళు ముగ్గురు మనోడిని, నువ్వు బయటకు రారా నా కొడక, నీ సంగతి చెప్తాను, ఏట్రా మూడు వందల యాభై రూపాయలు మళ్ళీ ఏవో జిఎస్టీలు జిఎస్టీలు పెడతా, అది అప్పుడు జిఎస్టీ లేదులే, ఏవో ట్యాక్స్లు ఉన్నాయంట, ఏట్రా ఇది మనుషులు తిందానా అని ఎగురుతున్నారు వాడి మీద. వాడు మరి మీరు మాట్లాడుకుంటే ఏం చేయాలరా, ఏదో బాధ్యత నేను తీసుకోవాలని చెప్పి తీసుకున్నాను, మనం ఏ రోజైనా మన ఊర్లో బుక్కులు చూసి ఆర్డర్ చెప్పామేట్రా, మరే రారా బిర్యానీ తేరా అంటాం, ఇక్కడ కొద్దిగా సోయి ఇచ్చాను, మనవాడు మిరపకాయలు తెచ్చి ఇచ్చాడు తప్పే ఉందిరా అని మనవాడు చెప్పాడట. అయితే అయితే మిరపకాయలు ఏం చేయాలి అలా సమస్య వచ్చింది దానికి. అయితే మరి పక్కన పెట్టడమే, మనకి పక్కన పెట్టడం అలవాటే కదా ఫుడ్ నచ్చకపోతే అదే ఆ మిరపకాయలు పక్కన పెట్టి ఇప్పుడు మీ అన్నంలో పెరుగు కలుపుకొని నచ్చినా నచ్చకపోయినా డబ్బు పెడతా ఇస్తున్నాం కదా అని చెప్పి తినేసి, ఆ ఉల్లిపాయలు తినేసి, ఆ కాలీఫ్లవర్ క్యాబేజీ బుట్ట తరుగు పక్కకు తోసేసి రారా బాబు అని చెప్పి మళ్ళీ పిలిచారు. మళ్ళీ పిలిస్తే వచ్చాడు. సార్ చెప్పండి సార్, నెక్స్ట్ ఆర్డర్ ఏంటని అడిగాడు. అప్పుడు మన లాంగ్వేజ్లోకి వచ్చారండి మనల్ని. ఒరే ఎద్దా కొడక, తెలుగు రమ్మనరా, నువ్వు కాదు మాకు పని చేయవు నువ్వు అని ముందు మాట్లాడుకుంటున్న ముగ్గురులో ఒకడు వాడి నిజస్వరూపం బయటపెట్టాడు. అప్పుడు తెలుగు తెలుగు అని చెప్పి వాడు పోయాడు. లాస్ట్కి వచ్చిరాని సగం తెలుగుగాడు ఒకడు వచ్చాడట. వచ్చాక సార్ చెప్పండి అని అడిగాడట. అలా కాదురా బాబు, ఒక ప్లేట్ బిర్యానీ ఇద్దరు తినాలి, రెండు ప్లేట్ బిర్యానీ తేవాలి, ప్రతి ప్లేట్లో ఆరు ముక్కలు ఉండాలి, చూసుకో, ఎందుకంటే మేము విడమర్చి చెప్పలేం, మళ్ళీ తేడా వచ్చిందంటే తోలు తీసేస్తాం అని చెప్పి మనోడు విశ్వరూపం బయట పెట్టాడు. ఆడు కరెక్ట్గా నలభై నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చాడు. ఆడు బిర్యానీ పట్టుకొచ్చిన లోపు వీళ్ళు పక్కన దోసిన మిరపకాయలు, ఆ క్యాబేజీ బుట్ట, తరుగు అన్నీ తినేశారు ఆకలి తట్టుకోలేక. అప్పుడు బిర్యానీ ఆడేస్తుంటే ఎలాగుందంటే మన వాళ్ళకి ఎడారిలోన నీళ్ళు దొరికితే చూడండి, నీళ్ళు దొరికితే ఎలా ఉంటుందో అలాగ ఉంది పరిస్థితి. ఆగ మేఘాల మీద ఆ బాబగా తినేసి ఆ అమ్మాయి అనుకున్న అనుకున్న పది నిమిషాలు కాలేదు ఆడు బిల్లు పట్టుకొచ్చాడు, రెండు వేలు ఇవ్వండి అనేసి. కుక్కుని పేనులాగా రెండు వేలు కట్టేసి మళ్ళీ ఈ రెస్టారెంట్లోకి రావద్దు, మనం పైన రూమ్ తీసుకున్నాం కానీ మనదంతా రోడ్డు మీద బండి అని అప్పుడు మాట్లాడుకొని ఆ ఉన్న మూడు రోజులు ఎక్కడ బండి కనపడితే అక్కడికి వెళ్ళి ఇడ్లీ దోశ తినేసి ఆడి పెట్టిన బిర్యానీ తినేసి శుభ్రంగా ఇంటికి వచ్చారు. ఇదండి మా ఫ్రెండ్స్ బెంగళూరు వెళ్ళి చేసిన ఘనకార్యం. సరదాగా చెప్పాలని చెప్పాను. Thank you.